వాంకిడి పెంచికలపేట అటవీ ప్రాంత సమీపంలో సాగు చేస్తున్న రైతులు, వ్యవసాయ పనులకు వెళ్తున్న కూలీలకు అప్రమత్తంగా ఉండాలని ఎఫ్ఆర్ఓ అప్పలకొండ బీట్ అధికారి అరుణ్ రెడ్డి అన్నారు. బుధవారం పులి సంరక్షణలో భాగంగా వాంకిడి మండలం లక్ష్మీపూర్ గ్రామ పరిధి అటవీ సమీప ప్రాంతంలో చేనులో పెంచికలపేట మండలం కర్మర్గం గ్రామంలో రైతులు పులి ఎదురైతే తీసుకోవాల్సిన చర్యలపై వారు అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా చేనులో సమీపం నుంచి వెళ్తున్న విద్యుత్ తీగలను పరిశీలించారు. అనంతరం జోగాపూర్ గ్రామంలో పులి సంరక్షణపై ప్రజల అవగాహన కల్పించారు. పత్తి తీసే కూలీలు ఒక్కొక్కరు కాకుండా గుంపులుగా పనిచేయాలన్నారు. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా గుంపులుగా రాకపోకలు సాగించాలన్నారు. పత్తి ఏరేటప్పుడు కూలీలు ఒకరు పెద్ద శబ్దం చేయాలని సూచించారు. పులి దాడి చేసే తక్షణమే 5,000 అందించేస్తామన్నారు. మిగతా పరిహారాన్ని 10 రోజుల్లో అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. పులులకు వేటాడిన విద్యుత్ తీగలు అమర్చి హతమార్చిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో ఎఫ్ఓ అతరుద్దీన్, ఎఫ్బీటీ అధికారి సాదిక్ పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. పత్తి చేనులో వెళ్ళేటప్పుడు గుంపులుగా వెళ్ళండి, వచ్చేటప్పుడు గుంపులుగా వెళ్ళండి అని శబ్దాలు చేయండి. ఎందుకంటే పులులు మన మీద అటాక్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పత్తి తీసే రైతులు ఇంకా మిగతా రైతులు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఛానల్.